యువ ఇంజనీర్లు మోక్షగుండం విశ్వేశ్వరయ్యను ఆదర్శంగా తీసుకోవాలని Visakha naval projects director general Brig Sushil Kumar అన్నారు. సోమవారం మద్దిలపాలెంలోని కాకతీయ కన్వెన్షన్ సెంటర్లో builders association of India Visakhapatnam ఆధ్వర్యంలో ఇంజనీర్స్ దినోత్సవం నిర్వహించారు. ప్రతి ఇంజనీరు సమాజానికి ఆదర్శంగా నిలవాలని కోరారు. ఈ సందర్భంగా బీఏఐ పూర్వ రాష్ట్ర చైర్మన్, ఆర్వీఆర్ ప్రాజెక్ట్స్ చైర్మన్ రాయల వెంకటేశ్వరరావు దంపతుల్ని సత్కరించారు. రాయల వెంకటేశ్వరరావు ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొని విజయాలు సాధించారని రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు చెరువు రామకోటయ్య అన్నారు. సివిల్ ఇంజనీర్గా జీవితాన్ని ప్రారంభించి ప్రస్తుతం అమరావతిలో భారీ ప్రాజెక్టులు చేపట్టే స్థాయికి చేరుకున్నారన్నారు. విజయనగరం జిల్లా జామిలో సుమారు 700 మందికి ఉపయోగపడే వసతి గృహం, పాఠశాల భవనాన్ని నిర్మించారని కొనియాడారు. ఇటీవల ఆయనకు గీతం డీమ్డ్ విశ్వవిద్యాలయం డాక్టరేట్ పట్టా ప్రదానం చేసిందని గుర్తు చేశారు.
ఆర్వీఆర్ కంపెనీ 10,000 కోట్లు వర్క్ చేస్తుందంటే మీరు ఒక్కసారి ఆశ్చర్యపడాల్సిన విషయం. లిటిల్ హార్ట్ ఫౌండేషన్కి ఆయన చేసినటువంటి సేవ కానీ చిన్నపిల్లలు ఇక్కడ క్యాస్ట్ క్రీమ్ బ్రీడ్ అనేది ఆర్వీఆర్ రక్తంలో లేదు. ఆర్వీఆర్ కొన్నటువంటి ఒకే ఒక విషయం ఏంటంటే, ఎవరన్నా బాగుపడితే నాకు చాలా సంతోషం, పిల్లలు బాగుపడితే నాకు చాలా సంతోషం అనే విధంగా ఆ రాయల్ రక్తంలోనే రాయల్ ఉంది.
Engineers are at the forefront developing renewable energy, waste management systems, and sustainable urban planning, thereby ensuring development that is both progressive and responsible.
Regarding this school, we used to walk 6 kilometers from my village to reach the school. I remember even those days, we used to walk on the paddy fields. And after getting this earnings and all those things, I thought, why not we make a school for the children of the rural area. Now today around 750 students are studying in that, including 270 hostel students. That is the today's strength of that Rama School of Excellence.